అయిపోయింది. నువ్వంట
సిద్ధు
అది ఎడుతుందంటే
సిద్ధు ఫిష్ ఇదిగో.
దానికి ఏదో కొత్త.
ఈ చేపల్ని ఏం చేపలు అంటారనేది మీలో ఎంతమందికి తెలుసండి? ఇవి బతుకుండగానే చేయాలంటండి. అంటే వీటిని తల మీద కొట్టి అవి చనిపోయాక అప్పుడు ఈ చేపలు చేసుకోవాలంట. బతుకున్న వాటిని అమ్ముతారండి. వీటి పేరు ఏంటంటే గొరసలు అంటండి. గొరసలు. ఇది దాకలో పెట్టి మూత పెట్టినా కూడా చూడండి ఎట్లా వచ్చేసి ఎలా పాకేస్తుందో చూడండి. ఇలా బతుకుండగా చేపలు చేయాలన్నా కూడా కొంచెం భయంగానే ఉంటుందండి.
వెళ్ళరా నుంచుందాం.
మా పిల్లలైతే మహా హడావిడి మామూలుగా చేయటం లేదు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళైతే వాటిని చితక బాధేస్తున్నారు.
సిద్ధు పిలుస్తున్నాడు, సిద్ధు పిలుస్తున్నాడు.
ఇక అక్క నేనైతే చేపలు చేయడం మొదలు పెట్టామండి. ఇక మా బుడ్డ చూడండి, ఇది చూసే సంబరం కాకుండా వీళ్ళ అన్నయ్య చేపలు చూడడానికి రావట్లేదంట, లోపలికి వెళ్ళి మరీ పిలుస్తుందండి. వాళ్ళ అన్నయ్య రానంటున్నాడండి, టీవీలో లీనమైపోయాడు అనమాట.
ఆయన పిలుస్తుంది రమ్మనా?
ఇక ఇదైతే తిప్పుకుంటూ వచ్చేస్తుందండి చేపలను చూడడానికి. ఇక చేపలు చేయడం అయితే అయిపోయిందనమాట. లాస్ట్లో కొంచెం ఉంటే అక్క నేను చేస్తాను, నన్నైతే క్లీన్ చేయమందండి. ఇట్లా తోమాలండి, ఎందుకంటే వీటిని తోమడానికి చాలా టైం పట్టేస్తుంది. చాలా జిగురుగా ఉంటాయంటండి. వీటిని నల్ల గొరసలు అంటారంటండి. ఇవి కొంచెం మట్టి వాసన కూడా వస్తాయన్నమాట. అందుకే చాలాసేపు అయితే క్లీన్ చేసుకోవాలండి. ఇక మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయాక కొంచెం పెరుగు ఉప్పు అయితే వేసి బాగా క్లీన్ చేసామండి. క్లీన్ అయిపోయాక చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. ఇలా చేపలు చేపల పళ్ళంగా వండుకోవాలంటండి. కొంచెం పెద్ద సైజు అయితే మాత్రం రెండు ముక్కల కింద కట్ చేయాలి. ఇక కూర అయితే చాలా ఈజీగా వండేసుకోవచ్చు అంటండి. ఎందుకంటే కలిపి పెట్టేయాలంటండి. యాక్చువల్లీ చేపల కూర అంటే కొంచెం ఉల్లిపాయలు మగ్గించి చేప ముక్కలకి ఉప్పు కారం అన్నీ పట్టించి అప్పుడు అట్లా వండుతాం కదండి. ఇది అలా కాదంట, కలిపి పెట్టాలంట. అలా పెడితేనే చాలా టేస్టీగా ఉంటుందంటండి. ఉల్లిపాయల్లో ఇలా చేపలు వేసేసుకుని సరిపడా ఆయిల్ కూడా వేసుకుని ఉప్పు కారం అన్నీ వేసి బాగా మిక్స్ చేసి ఉప్పు కారం అంతా కూడా చేపలకి పట్టేలాగా బాగా కలుపుకుని అప్పుడు సరిపడా వాటర్ అయితే వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇలా స్టవ్ మీద పెట్టాక ఇది కొద్దిగా కుత కుతమంటుంది కదా వేడెక్కగానే, అప్పుడే చింతపండు పులుసు అయితే వేసుకోవాలంటండి. ఎంత పుల్లగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయంటండి. ఎందుకంటే కొంచెం మట్టి వాసన వస్తాయన్నాం కదా, అందుకని పులుపు కారం వీటి ద్వారానే వీటికి టేస్ట్ అనేది వస్తుందంటండి. ఈ గొరసల కూర తిని నేనైతే ఒక టెన్ ఇయర్స్ అవుతుందండి. అప్పట్లో ఒకటి రెండు సార్లు తిన్నాను. చిన్న చిన్న గొరసలు వండుకుంటే కనుక అవి కంపల్సరీ మట్టి వాసన వస్తాయండి. అందుకని నాకు అంత పెద్ద ఇష్టం ఉండదనమాట. మళ్ళీ ఇన్నాళ్ళకి దొరికినాయి అంట. కాకపోతే ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయంట, బాగుంటాయి, టేస్టీగా ఉంటాయని చెప్పి అక్క అయితే తెమ్మందండి. మరి అక్కే కూర అయితే రెడీ చేస్తుందట. ఈసారి ఎలా ఉంటాయో ఏంటో చూడాలి.
ఇవి చెరువులో పట్టిన చేపలే కదండి, అందులోనూ ముదరగానే ఉన్నాయండి, టేస్టీగానే ఉంటాయంట. ఇలా కలిపి పెట్టేసుకున్నాక కూర ఇలా కొత్త కొత్తమని ఉడుకుతున్నప్పుడు దీనిలో సరిపడా చింతపండు పులుపు అయితే వేసుకోవాలంటండి. ఈ పులుపు అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఈ కూర పుల్ల పుల్లగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపు కూర అనేది ఎప్పుడు కూడా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండాలండి. అందుకని కొంచెం చింతపండు పులుపు అయితే ఎక్కువ వేస్తుంది. మేమైతే చాలా తక్కువగా తింటాము పులుపు అనేది, అంత ఎవరు ఇష్టంగా తినరండి మా ఇంట్లో. మరి కూరలో పులుపు అయితే అక్క ఎక్కువే వేస్తుంది. ఇలా పులుసు వేసి దింపేసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది అంటండి. ఎందుకంటే ఇలా పులుసు కూరలోనంట మసాలాలు వేసుకోకూడదంట. ఇలా చిన్న చేపలు అంటే మనం పెద్ద పెద్ద బొచ్చులు, బంగారు తీగలు అలాంటివి కాకుండా ఇలాగా చిన్న చిన్న చేపలు వండుకున్నప్పుడు ఇలా పులుపుతోనే వండుకోవాలంటండి. ఇందులో మసాలా వేయకూడదంట. అలా మసాలా వేస్తే దీని టేస్ట్ అనేది మారిపోతుందంట. మాకైతే భయమేసింది, ఎప్పుడు అలవాటు లేదు కదా, అందుకే కొద్దిగా మసాలా అయితే వేయమంటున్నాను. సర్లే వేస్తానులే అంటుందండి. ఇలా పులుపేసాక కొంచెం సేపు అయితే ఉడకనివ్వాలండి. ఇక దించే ముందు వేసుకోవాలి అంటే గనక మసాలా వేసుకోవాలి, లేదంటే ఇలాగే దించేసుకుని తినాలి. నేనైతే కొద్దిగా మసాలా వేయమన్నాను కదా, మా వాళ్ళు ఎప్పుడు కూడా చేపల కూరలో మాకేంటంటే అంత పెద్దగా మసాలా వేయమండి. జస్ట్ ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఇవే వేస్తామండి చేపల కూరకి. ఇలా వేస్తేనే చేపల కూర అనేది టేస్టీగా ఉంటుంది. మా కోసం కొద్దిగా మసాలా అయితే వేసిందండి, ధనియాలు, జీలకర్ర, గసగసాలండి. అంతేనండి. అవి వేసాక కొద్దిసేపు మగ్గనిచ్చి దించేసుకోవడమేనండి. ఇలా గుమగుమలాడే చేపల కూర అయితే రెడీ. ఇక చుట్టాలు అయితే వచ్చారండి, వాళ్ళకి వడ్డించేసి మేము కూడా మరి భోంచేసేస్తామండి. అంతేనండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.